ANDHRANEWS వార్తలకి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో హైదరాబాద్ అభ్యుదయ హార్ట్ అకాడమీ వారిచే నిత్య రూపక నాటకాన్ని ప్రదర్శించారు. అంబేడ్కర్ కొందరి వాడు కాదని అందరి వాడు అని పలువురు వక్తలు అన్నారు. గురువారం మల్లం గ్రామంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం కృషిపై రూపొందించిన సంఘం శరణం గచ్ఛామి నాటక ప్రదర్శన జరిగింది. గ్రామం సర్పంచ్ దాట్ల సూరిబాబు, దళిత నాయకులు, అంబేద్కర్ యువజన కూలీ సంఘం నాయకులు, ఉద్యోగులు జ్యోతిరావు పూలే చిత్రపటానికి మరియు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు కూరాకుల సింహాచలం అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ కేవలం అంబేద్కర్ కొందరివాడని ప్రచారం చేస్తున్నారని, కొందరివాడు కాదని అంబేద్కర్ అందరివాడని అన్నారు.
కల్చరల్ ఈవెంట్ ఆయన పట్ల మనం చేయాలనుకున్నప్పుడు ఏ పాయింట్లో మనం చేయాలని డిస్కషన్ చేస్తే, ఇప్పటికీ వాస్తవంగా అంబేద్కర్ కొందరవాడిగానే, ఒక రకంగా చెప్పాలంటే ఎస్సీ మనిషిగా ఎస్సీల వాడల్లోనే ఆయన విగ్రహాలు ఉండటం కానీ, అదేవిధంగా ఇటు పాలకులు కూడా ఆయన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మనిషిని చేసేయటం మాకందరికి కూడా కలిచివేసింది. దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆయన కొందరి వాడు కాదు అందరి వాడు అనే చెప్పాలనేది ఒక మా మెయిన్ టార్గెట్గా అనుకున్నాము. రెండోది, వాళ్ళ యూత్ అసలు పుస్తకాలు పేపర్లు కూడా చదవట్లేదు. సెల్ ఫోన్లు, శాటిలైట్ ప్రపంచంలో పడి వాళ్ళ స్టడీస్లో చాలా అంబేద్కర్ యొక్క ఆయన జీవితం, ఆశయం, లక్ష్యాల మీద వాళ్ళకి అవగాహన కలిగించడం కోసం ఏ ఫామ్లో ఇది తీసుకుంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది అని ఆలోచించి ఈ రెండు లక్ష్యాల కోసం మేము రెండు వేల పదహారు ఏప్రిల్ పద్నాలుగున మా మొదటి ప్రదర్శన రవీంద్ర భారతిలో స్టార్ట్ చేశాం. ఒక ఇరవై ప్రదర్శనలకు కొంచెం ఇబ్బంది పడ్డాం. సుమారుగా నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేశాం. ఇరవై లక్షలు పెట్టి బస్సు కొన్నాం. ఎందుకంటే ఒక విలేజ్లో వేస్తే కూడా రవీంద్ర భారతిలోనో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో వేసినట్టు వాళ్ళందరూ అలాంటి ఫీల్ తోటి ఈ నాటకం చూసినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతో దీనికి సంబంధించిన సౌండ్ కానీ లైటింగ్ కానీ అన్నీ సమకూర్చుకుంటే ఇరవై లక్షల రూపాయలు అన్నిటికంటే ఇరవై లక్షల రూపాయలు బస్సు అయింది. రెండున్నర సంవత్సరాల్లో జనం హక్కును చేర్చుకొని ఈ నలభై లక్షల రూపాయల అప్పు తీర్చారు. మూడు సంవత్సరాల్లో డబ్బాల్లో పద్దెనిమిది లక్షల రూపాయలు జనం సహకరించారు. అప్పులు తీరటమే కాదు, దాని తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే నాటకాన్ని తయారు చేశాం ఆయన జీవితం గురించి. అలాగే రెడ్డి కులంలో పుట్టిన మనువాదానికి వ్యతిరేకంగా కులాల్ని మతాల్ని చీల్చండి మహనీయుడు వేమన గారు, ఆయన జీవితాన్ని కూడా ఒక అద్భుతమైన కళాఖండంగా తీర్చిదిద్దాం.
అలాగే ఈ జిల్లాలో పుట్టినటువంటి మనువాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి బ్రాహ్మణ కులంలో పుట్టి బ్రాహ్మణత్వానికి వ్యతిరేకంగా కందుకూరి వీరేశలింగం గారు అక్కడ ఎలాగైతే పూలే స్త్రీ విద్య కోసం పాటుపడ్డాడో, ఇక్కడ కూడా ఆయన స్త్రీ విద్య కోసం, వితంతు పునర్వివాహం కోసం ఇప్పుడు ఏదైతే అంబేద్కర్ గారు చట్టం చేసి ఒక హక్కుగా ఈవేళ అందరికీ కల్పించారో దానికి ఆ రోజే ఈ మహనీయులు ప్రేరణగా నిలిచారు. ఈవేళ ఏ బ్రాహ్మణ కుటుంబంలో కూడా విడో విడోగా చేయట్లేదు, భర్త చనిపోయినా పునర్వివాహాలు చేస్తున్నారు. స్త్రీ విద్యామర్హత అనేది పోయింది, చదువుకుంటున్నారు. అమెరికా, లండన్, ఎల్ఐసి బ్యాంకుల్లో ఈ బ్రాహ్మణ స్త్రీలందరూ ఉద్యోగాలు చేయటం మనం చూస్తున్నాం. అట్లా మనువాదానికి బీటల వారి చేయడానికి వాళ్ళందరూ కూడా అంబేద్కర్ గారికి ఒక రకంగా జీవితానికి రుణపడి ఉండాలి. అంటే స్త్రీకి విద్య లేదు అంతకుముందు, స్త్రీ విడోగా ఉండాల, స్త్రీ ఒక బానిసగా బతకాల. దానికి ఆ సంఖ్యలు తెంచేసి స్త్రీకి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చాడు ఆయన. ఈవేళ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి స్త్రీలు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఫలాలు అనుభవిస్తున్నారంటే అది అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకు కల్పించినటువంటి హక్కు. ఈ విషయం కోసం మేము చెప్పటం మూలంగా ఈవేళ ఆరు వందల యాభై ఒకటో ప్రదర్శనగా ఈవేళ మీ ముందు ప్రదర్శించాం. ఇది కాకుండా పూలే ఒక అరవై ఎనిమిది ప్రదర్శనలు వేసాం. అలాగే వేమన ఒక నలభై రెండు ప్రదర్శనలు వేసాం. కందుకూరి వీరేశలింగం గారి ఒక ఏడు ప్రదర్శనలు వేసాం. ఇదే అంబేద్కర్ నాటకాన్ని హిందీలో చేశాం, అలాగే తమిళంలో చేస్తున్నాం. ఆయా రాష్ట్రాల్లో కూడా టీములను డెవలప్ చేసి తిప్పాలా అంటే మేమే ఆడాలని కాదు, ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మంచి టీం తయారయ్యి మేము గ్రామ గ్రామాన్ని తిరుగుతా ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేసి మేము ఆయన జీవితం ఆశయం లక్ష్యాల మీద గ్రామాల్లో తీసుకెళ్ళడం కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలనే తలంపుతోటే ఉన్నాం. దీన్నే మనం కొనసాగించాలని ఆ స్ఫూర్తిని పూలేని కూడా హిందీలో చేశాం. మేము నార్త్ ఇండియాలో కూడా రేపు జూన్లో నార్త్కి ప్లాన్ చేశాం. అట్లా టూర్ చేసి దేశవ్యాప్తంగా దీన్ని చేయాలనుకుంటున్నాం.